Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అపూర్వ అయితే దత్తత కార్యక్రమం జరక్కోకుండా తనలో శోభాచంద్ర పూనినట్టుగా నటించి ఎవరికి పుట్టిందో ఎక్కడ పుట్టిందో తెలీదు, దీన్ని మన ఇంటి కూతురుగా దత్తత తీసుకోవటం ఏంటి చంద్ర, నాకు ఇష్టం లేదు ఇష్టం లేదు అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ నాట్యం వేస్తూ వేస్తూ అపూర్వ కుప్ప కూలిపోతుంది. ఇక వెంటనే అపూర్వకి గాలి ఇసురుతూ వాటర్ తాగుతూ ఉండగా, నాకేమైంది, నేను ఇక్కడున్నానేంటి, రూమ్లో ఉండాలి కదా బావా, నాకేమైంది బావా, చెప్పండి, ఎవరైనా చెప్పండి అని అనగానే, ఏం లేదమ్మాయి, నీలో శోభాచంద్ర పూనింది అని అనగానే, ఏంటి అక్క నువ్వు నా శరీరంలోకి వచ్చావక్క, నేను ఎంత అదృష్టవంతురాలనక్క, అవును నేను అక్కలాగా అక్క నా శరీరంలోకి వచ్చి ఇంతకీ ఏం చెప్పింది బావా, ఏం చెప్పింది అని చెప్పేసి ఏమీ తెలియని అమాయకురాల్లాగా అపూర్వ అయితే నటించేస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న మన భూమికి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటే ఇంతలో శరత్చంద్ర వచ్చి, అమ్మా భూమి, నా భార్య మాట నేను ఎప్పుడూ కాదు అనలేదమ్మా, అందుకోసమే ఈ దత్తత కార్యక్రమాన్ని నేను జరిపించలేకపోతున్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అయితే, పద అపూర్వ పద, లోపలికి వెళ్ళిన తర్వాత నీకు అంతా చెప్తాను అని చెప్పేసి అపూర్వనైతే తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంతకాలం నేను ఏదైతే చేసేదాన్నో ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్టుగా నేను వేసిన ప్లాన్ని కాపీ కొట్టి ఈరోజు ఆ అపూర్వ ఇదంతా చేసింది అని చెప్పేసి అంటూ ఇక వాళ్ళ అంకుల్తో చెప్తూ ఉంటుంది. అమ్మ అపూర్వ, ఈ దత్తత జరిగితే ఆస్తి నీకు ఎక్కడ వచ్చేస్తుందా అని ఆ అపూర్వ చేసిందమ్మా, ఆస్తి మొత్తాన్ని తనే సొంతం చేసుకోవాలి అనుకుంటుంది అని అనగానే, లేదు అంకుల్, నేను ఈ ఆస్తి దక్కకోకుండా ఈ దత్తత జరిగేటట్టు నేను ప్లాన్ చేస్తాను కదా అని చెప్పేసేసి మన భూమి అయితే గగన్ వాళ్ళ నాన్నతో అంటూ ఉంటుంది. ఏం చేస్తావమ్మా అని అంటూ ఉంటే, ఉదయానికి దత్తత జరుగుతుంది చూస్తూ ఉండండి అంకుల్ అని చెప్పేసి భూమి అయితే చెప్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే కాఫీ పట్టుకొని అపూర్వ దగ్గరికి వెళ్ళి, గుడ్ మార్నింగ్ అపూర్వ మేడం, బహుశా నేను మీకు ఇచ్చే కాఫీ ఇదే లాస్ట్ అయి ఉంటుంది అని అనగానే, ఏ ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే, నేను ఆ గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను, నాన్న కూడా ఈ విషయాన్నే చెప్దాము అనుకుంటున్నాను, ఇక గగన్ వాళ్ళ ఇంట్లోనే పూర్తిగా ఉండిపోదాం అనుకుంటున్నాను అని అనగానే, శభాష్, ఎన్నాళ్ళకి ఒక మంచి నిర్ణయం తీసుకున్నావే, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇంత ఉదయాన్నే ఇంత గుడ్ న్యూస్ వింటానని అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి ఇక వెంటనే అపూర్వ కాఫీ తాగుతూ ఉంటుంది. నువ్వు చెప్పిన మాటల్లానే ఈ కాఫీ కూడా బ్రహ్మాండంగానే ఉంది భూమి అని చెప్పేసి అంటూ ఉంటే, కాఫీ మొత్తం తాగేదాకా వెయిట్ చేసి కప్పు తీసుకుని వెళ్దామని నుంచుండటంతో అపూర్వ కాఫీ మొత్తాన్ని తాగేస్తుంది. ఇక వెంటనే అపూర్వ ఏ భూమి అని పిలిచే లోపల తన గొంతులో నుంచి మాట అయితే రాదు. ఒక్కసారిగా బెబ్బెబ్బెబ్బే అంటుంది తప్ప గొంతులో నుంచి మాట అయితే రాకపోవటంతో ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఏంటి నోట మాట రావట్లేదని కంగారు పడిపోతున్నావా? ఏం లేదు, నోటికొచ్చినట్టుగా ఇక మా అమ్మ పూనినట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు కదా, మరి ఆ నోటికి పనిష్మెంట్ ఇవ్వాలి కదా, అందుకనే ఇచ్చాను. ఎలా ఉంది నా పనిష్మెంట్? బాగుందా? ఏంటి నా దత్తత కార్యక్రమాన్ని ఆపేసేసి మా అమ్మ పూనినట్టుగా నటిస్తావా? చూడు, నీ కళ్ళ ముందే నాన్న నన్ను ఏ రకంగా దత్తత తీసుకుంటాడో ఈరోజు నీ కళ్ళకు కట్టినట్టు చూస్తావు అని చెప్పేసేసి ఇక వెంటనే మన భూమి అయితే కప్పు తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అపూర్వ ఇక తనలో తను తిట్టుకుంటూ, చా ఇలా ఇలా అయిందేంటి, నోట్లో నుంచి మాట పెగలటం లేదు, ఇప్పుడు నేను బావకు ఏం చెప్పాలి అని చెప్పేసేసి అపూర్వ ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా భూమి ఒంటరిగా కూర్చుంటుంది. వాళ్ళ నాన్న వచ్చి అమ్మ భూమి, అమ్మ భూమి అని పిలిచినప్పటికీ కూడా పలకోకుండా ఉండటంతో అమ్మ భూమి, భూమి ఏమైందమ్మా, ఈ నాన్న దత్తత తీసుకోవటం లేదని నీకు కోపం వచ్చిందా తల్లి, ఏమైందమ్మా భూమి, నాతో మాట్లాడటం లేదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఈ లోపల హాల్లోకి అందరూ రాగానే భూమి మువ్వా నిన్నే అని చెప్పేసేసి ఇక చెర్రి అనటంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది మన భూమి అయితే. ఏమైంది భూమి అని అనగానే, ఏమీ లేదు నాన్న, రాత్రి వచ్చిన కల గురించి ఆలోచిస్తున్నాను, కలే కదా అని పక్కన పెట్టేస్తే కానీ అచ్చం అనుకున్నట్టుగానే జరిగింది అని చెప్పేసి తిన స్టోరీని అయితే మొదలు పెడుతుంది. ఇంతకీ నీకేం కలొచ్చింది భూమి అని చెప్పేసి అడగంగానే, రాత్రి శోభ అమ్మ నా కలలోకి వచ్చింది. కలలోకి వచ్చి అపూర్వ మేడం గారు శరత్చంద్రలాగా పూనారు కదా, కానీ కానీ శోభాచంద్ర కాదంట, ఏదో దుష్టశక్తి అపూర్వ మేడంలోకి పూని ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపేసింది అని చెప్పేసి అన్నారు. ఇక ఆ దత్తత కార్యక్రమం ఆపమని అపూర్వ గారు మాట్లాడడం మూలాన అపూర్వ గారి నోట్లో నుంచి మాట కూడా రాకోకుండా మాట పడిపోతుంది, ఇలా తప్పుగా నా గురించి చెప్పినట్లయితే అని చెప్పేసి అన్నారు. పోనీలే ఇవన్నీ నాకెందుకులే అని చెప్పేసి ఇక శోభ అమ్మ కలలోకి వచ్చినవంతా కూడా పక్కన పెట్టేశాను. ఇక వెంటనే ఉదయాన్నే అపూర్వ మేడం దగ్గరికి వెళ్ళి కాఫీ ఇవ్వటానికి వెళ్ళాను. కానీ ఆ తర్వాత నిజంగానే రాత్రి కల్లో శోభ అమ్మ చెప్పినట్టుగానే అపూర్వ మేడంకి నోట్లో నుంచి మాట రావటం లేదు. అంటే నిన్న రాత్రి అర్ధరాత్రి మాట్లాడింది ఇక శోభ అమ్మ కాదు, ఏదో దుష్టశక్తి అపూర్వ మేడంలోకి పోని ఈ రకంగా మన ఇంట్లో ఒక మంచి కార్యక్రమం జరక్కోకుండా అడ్డుకుందని నాకు అర్థమైంది అని చెప్పేసి అనగానే, ఏంటి అపూర్వకు నోట మాట్లాడడం రావటం లేదా, అమ్మాయి అమ్మాయి ఎక్కడున్నావు అమ్మాయి అని చెప్పేసేసి అందరూ అపూర్వనైతే చూస్తూ ఉంటారు. అపూర్వ నిజంగానే వచ్చి బెబ్బెబ్బెబ్బే అని తల నెత్తి కోరు కొట్టుకుంటూ ఉండటంతో ఇక వెంటనే అంటే భూమి చెప్పింది నిజమే అన్నమాట అని చెప్పేసి, అంటే శోభ అమ్మ చెప్పింది ఎంత నిజమో మనకిప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది కదా నాన్న అని చెప్పేసి అనగానే, అవునమ్మ భూమి, నువ్వు చెప్పింది అక్షరాల సత్యం, ఇప్పుడు కంట కనిపిస్తుంది, అనవసరంగా అపూర్వలో పోనింది ఇక శోభాని అనుకున్నాము అని చెప్పేసేసి అందరూ అనుకుంటూ ఉంటారు. అంతేకాదు అసలు నిజంగానే శోభ అమ్మకు నేను దత్తత తీసుకోవటం ఇష్టమో లేదో, ఈ ఇంట్లో నేను నాన్న అని పిలవటం ఇష్టమో కాదో ఇప్పుడే మీ కళ్ళ ముందే తెలుసుకుందాం అని చెప్పేసేసి ఇక వెంటనే భూమి శోభ ఫోటో దగ్గరికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత, అమ్మ నాన్న పెద్ద మనసుతోటి నన్ను దత్తత తీసుకోవాలి, పూర్తిగా తన కూతురుగా చూసుకోవాలి అనుకుంటున్నారు, అందుకోసం నాన్న ఈరోజే దత్తత కార్యక్రమానికి ఏర్పాట్లు చేశారు. కానీ దుష్టశక్తో ఏ గ్రహశక్తో వచ్చి ఇదంతా జరక్కోకుండా అడ్డుకుంది. రాత్రి కలలో కూడా వచ్చావు, అదంతా పక్కన పెట్టేస్తే ఇప్పుడు నేను చేతులెత్తి కొంగు చాచి అడుగుతున్నాను, నీ ఆశీర్వాదంతో ఈ దత్తత కార్యక్రమం జరగాల వద్దో నువ్వే చెప్పమ్మా, నువ్వే చెప్పు, అందరి ముందు నీ సమాధానం నాకు కావాలమ్మా అని చెప్పేసేసి చెంగు చాచి అడుగుతూ ఉంటుంది. అలా చెంగు చాచి అడుగుతూ ఉన్నప్పుడు ఒక్కసారిగా శోభాచంద్ర ఫోటోలో ఉన్న ఇక పువ్వు వచ్చేసేసి మన భూమి చెంగు చాచి అడుగుతుంది కదా, కరెక్ట్గా భూమి చెంగులో అయితే పడుతుంది. ప్రతి ఒక్కరూ షాక్కి గురి అవుతారు. అంటే ఇక శోభ ఆశీర్వాదం ఇచ్చింది, శోభకి ఇష్టం కాబట్టే శోభ పువ్వు పెట్టి ఆశీర్వాదం తెలిపింది అని అందరూ తెలుసుకోగానే ఇక వెంటనే మన శరత్చంద్ర అయితే ఇక మనం దత్తత కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేసేసుకోవచ్చు అని చెప్పి అనగానే, నాన్న ఒక్క నిమిషం ఆగండి, ఈ దత్తత కార్యక్రమాన్ని అంగరంగ వైభోగంగా జరిపించవద్దు, ఇప్పుడే ఇక్కడే పంతులు గారిని పిలిపించి సింపుల్గా కార్యక్రమాన్ని జరిపించుకుందాం. ఎలాగో పాపం అపూర్వ మేడం గారికి కూడా బాగోలేదు కదా, ఇక తను అక్కడి దాకా రాలేరు, ఇక్కడే చేయించుకుందాం అని చెప్పేసేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి పంతులు గారిని పిలిపిస్తారు గగన్ వాళ్ళ నాన్న కృష్ణప్రసాద్. ఇక వెంటనే పంతులు గారు వస్తారు. శోభాచంద్ర ఫోటో ఎదురుగానే చక్కగా ఒక పక్క అపూర్వ, ఒక పక్క శరత్చంద్ర కూర్చొని భూమిని అయితే దత్తత కార్యక్రమం జరిపిస్తూ ఉంటారు. మొత్తానికి అయితే దత్తత కార్యక్రమం చక్కగా జరిగిపోవటం అయితే జరుగుతుంది. అది కూడా అపూర్వ చూసినట్టుగానే. ఇక వెంటనే దత్తత కార్యక్రమం ఎటువంటి అడ్డు లేకుండా అయిపోయింది. ఈ రోజు నుంచి శరత్చంద్ర కూతురుగానే మీరు ఉంటారు అని పంతులు గారు చెప్పంగానే ఇక వెంటనే భూమి వాళ్ళందరూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అపూర్వ రూమ్లోకి వెళ్ళి, వసే భూమి, నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగేటట్టు చేసేసావు కదే, ఇప్పుడు నువ్వు ఆస్తిని కూడా దక్కించుకునేటానికి వారసురాలు అయిపోయావు ఛా అని చెప్పేసేసి పిడికిలు బిగించి మరీ స్ట్రాంగ్గా గోడకి గుద్దుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇలా జరిగింది, అయినా నీ నోరు పడిపోవటం ఏంటి? అంతేలే, తప్పుడు కూతలు కూసిన వాళ్లకు దేవుడు నోరు పడిపోయేటట్టు చేస్తాడంట. ఇక ఆ దేవుడు అందుకని పాపం నీ నోరు పడిపోయేటట్టు చేశాడు. ఒకటా తప్ప ఎన్నెన్ని తప్పులు చేశావు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అపూర్వ గోరింటాకు పిన్ని మీద కోపంతో సీరియస్తో మాట్లాడుతూ మాట్లాడడం రాకపోయినా తిరగబడుతూ ఉంటుంది. ఇప్పటికైనా తప్పులు ఒప్పుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి చంపలేసుకొని నోరు వచ్చేటట్టు కోరుకో అమ్మాయి, అప్పుడైనా నీ మాట వస్తుందేమో, నువ్వు ఇలా మాట్లాడుకోకుండా ఉంటుంటే నాకు చాలా బాధగా ఉందమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక అక్కడేమో పూరి, అన్నయ్య అక్కడ భూమి దత్తత కార్యక్రమం జరిగిపోయింది అంట. ఇక ఇప్పుడు భూమి పూర్తిగా ఆ ఇంటి కూతురు అయిపోయింది. మరి ఇప్పుడు ఏంటన్నయ్యా, ఇప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటున్నావో నాకు తెలియాలన్నయ్యా అని చెప్పేసి పూరి అంటూ ఉంటే గగన్, అరే ఎందుకురా భూమి విషయంలో అంత ఇదిగా మాట్లాడుతున్నావు? ఒకవేళ నేను పెళ్లి చేసుకునే అవకాశం వస్తే భూమిని చేసుకుంటానని చెర్రికి కూడా చెప్పేశాను కదా. ఇంతకాలం భూమి వచ్చేసేసి నిన్ను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని అనగానే మూడు ముళ్ళు వేసేద్దాం అని డిసైడ్ అయిపోయాను. కానీ ఇప్పుడు అలా కాదు, భూమి అంతలా భూమి వచ్చి నిన్ను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అన్నా కూడా నేను భూమి మెడలో మూడు ముళ్ళు వేయను అని చెప్పేసి గగన్ చెప్పంగానే ఒక్కసారిగా ఆ మాటలు వింటున్న శారద షాక్ అయిపోతుంది. ఎందుకన్నయ్యా భూమి నిన్ను ప్రేమిస్తుందని ఒప్పుకున్న తర్వాత కూడా ఎందుకు నువ్వు వెనకడుగేద్దాం అనుకుంటున్నావు అని అనగానే, నా ఇంటి దగ్గరికి వచ్చి మనం ఎలా అయితే పసుపు కుంకుమ నా ఇంటి వా ఇంటికి వస్తున్న తరతరాలుగా వస్తున్న బంగారపు నక్లేస్ పట్టుకొని ఆ ఇంట్లో ఎలా అయితే అడుగు పెట్టామో ఆ శరత్ చంద్ర కూడా మన ఇంటికి వచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకో బాబు అని చెప్పేసేసి ఆయనంతలో ఆయన నా కాళ్ళ దగ్గరికి వచ్చి అడగాలి. ఈ పెళ్లికి భూమి ఒకటి ఒప్పుకుంటే సరిపోదు, శరత్చంద్ర అంతలో శరత్చంద్రే నా గుమ్మం దగ్గరికి వచ్చి ఇక భూమిని నువ్వు భార్యగా అంగీకరించు అని నాకు చేతులెత్తి అడిగేటట్టు చేస్తేనే నేను భూమిని పెళ్లి చేసుకుంటాను. నా ప్రేమ గొప్పది అయితే అలాంటి రోజు తప్పకుండా వస్తుంది, మనం అప్పటిదాకా వెయిట్ చేయటం అంతే అని చెప్పేసేసి మన గగన్ అయితే అంటూ ఉంటాడు. గగన్ మాటలకు శారద చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మన భూమి వాళ్ళ నాన్న ఇచ్చిన సెల్ నుంచి గగన్కి కాల్ చేసి నేను నీ ఫ్యాన్ని, నువ్వు నా బాస్వి అని చెప్పేసి రోజు మాట్లాడుతూ ఉంటుంది కదా, అలానే మాట్లాడి భూమికి దత్తత అయిపోయింది, ఇప్పుడు నీకు భూమి మీద కోపం వస్తుందా బాస్, భూమిని ప్రేమించటం మానేస్తావా, నక్షత్రాన్ని ప్రేమిస్తావా, లేకపోతే నీ ఫ్యాన్ కాబట్టి నన్ను ప్రేమిస్తావా అని చెప్పేసి అనగానే, చూడు నేను ఎవరిని ప్రేమిస్తే నీకేంటి, అయినా ప్రేమ అనేది రంగులు మారుతూ రోజుకి ఒకరి మీదకి వెళ్ళదు. ఒక్కసారి మనస్ఫూర్తిగా ప్రేమించామంటే చచ్చేదాకా వాళ్ళు మనకి దక్కినా దక్కకపోయినా పూర్తి ప్రేమ వాళ్ళ మీదే ఉంటుంది అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా నోటికి అడ్డు పెట్టుకుని మాట్లాడుతున్న భూమికి కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది? ఇక భూమి ఆ ఇంటి వారసురాలు అయిపోయింది, ఆస్తి కూడా ఆస్తిలో కూడా సగం వాటా రాబోతుంది. ఇవన్నీ తెలుసుకున్న అపూర్వ తన కూతురు ఏమో హాస్పిటల్లో ఉంది అన్న విషయం తెలుసుకున్న తర్వాత తన సొంత కూతురేమో హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది, ఈ భూమి ఏమో ఇంట్లో అడుగు పెట్టేసి ఆస్తిపరురాలు అయిపోయింది అని చెప్పేసిన ప్రెస్టేషన్లో అపూర్వ ఈసారి ఏం ప్లాన్ చేయబోతుంది అన్నది తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నెక్స్ట్ నోటిఫ్ నోటిఫికేషన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.